jio నెట్వర్క్ వాడుతున్న వినియోగదారులకు శుభవార్త. ఉచితంగా స్మార్ట్ ఫోన్ను అందివ్వడానికి jio యాజమాన్యం అధికారికంగా నిర్ణయం తీసుకుంది. దీంతో దేశంలోని ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండబోతోంది. డిజిటల్ ఇండియాకు ప్రతిరూపంగా నిలవనున్న ఈ నిర్ణయం వివరాలు ఏంటో ఓసారి చూద్దాం. రిలయన్స్ గ్రూప్ సంస్థల సర్వసభ్య సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశాన్ని పురస్కరించుకొని అధినేత ముఖేష్ అంబానీ మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు. అతి చిన్నగా ఉన్న కంపెనీని ఇంత స్థాయికి తీసుకువచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెబుతూ ఉద్యోగానికి లోనై కన్నీళ్లు పెట్టుకున్నారు. దీంతో అక్కడ ఉన్న వారంతా ఒక్కసారి నిశ్శబ్దానికి లోనయ్యారు. అయితే ఈ సమావేశంలో ముఖేష్ ఈ ఫ్రీ ఫోన్ను ప్రకటించారు. అనతి కాలంలోనే అత్యధిక కస్టమర్లు జియోను వినియోగిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు చెప్పారు. అంతేకాకుండా ప్రపంచంలోనే 150వ స్థానంలో ఉన్న భారతదేశం ఇప్పుడు మొదటి స్థానాన్ని అందుకున్నదని చెప్పారు నెట్ వినియోగంలో. ఈ పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండాలన్న సదుద్దేశంతో ఉచితంగా jio వినియోగదారులకు ఫోన్ను ఇవ్వనున్నట్లు ప్రకటించారు. అయితే వచ్చే నెల 24వ తేదీ నుంచి ఈ ఉచిత ఫోన్ల బుకింగ్ ప్రారంభమవుతుందని ఆయన చెప్పారు. ఈ ఉచిత ఫోన్ కోసం బుక్ చేసుకునేవారు మొదట 1500 రూపాయలు చెల్లించాలని, ఈ మొత్తాన్ని చెల్లించిన వారికి jio స్మార్ట్ ఫోన్ను ఇవ్వనున్నట్లు తెలిపారు. అయితే ఈ మొత్తాన్ని 3 సంవత్సరాల తర్వాత తిరిగి చెల్లిస్తామని ముఖేష్ చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.